అతి తెలివి. ఒక ఆసామి తన పొరుగు ఆసామి వద్ద ఒక కుండ అరువు తీసుకున్నాడు. అందులో వెన్న కాచుదామని అతను నిప్పు చేస్తుండగా ఎక్కడి నుంచో పిల్లి వచ్చి కుండపైన కాళ్ళు పెట్టి లేచి నిలబడింది. అది చూసి అతను పిల్లిని తరమబోయాడు. పిల్లి వెనక్కు దూకింది. కుండ అరుగు మీద నుంచి కింద పడి రెండే రెండు ముక్కలైంది. కుండ అరువు తెచ్చినవాడు తడుముకోకుండా రెండు ముక్కలు జిగురు పెట్టి అంటించి పొరుగు అతని దగ్గరకు తీసుకుపోయి, ఇదిగో నీ కుండ అని ఇచ్చేశాడు. పొరుగువాడు పగులు గమనించి ఏమిటిది అన్నాడు. ఆసామి నాకు తెలియదు అంటూ ఇంటికి వచ్చాడు. పొరుగువాడు న్యాయస్థానంలో ఫిర్యాదు చేశాడు. ఆసామి న్యాయవాది వద్దకు వెళ్ళి సలహా అడిగాడు. న్యాయవాది అంతా విని, జరిగిన దానికి సాక్షులెవరూ లేరు గనక నీవు మూడు విధాలుగా సమర్థించుకోవచ్చు. నీవు కుండ అరువు తీసుకున్నప్పుడే అది పగిలి ఉన్నదనవచ్చు, లేదా నువ్వు దానిని తిరిగి ఇచ్చాక పగిలిందేమో అనవచ్చు. అన్నిటికన్నా భేషైనది ఏమిటంటే అసలు నువ్వు కుండ తీసుకోలేదనవచ్చు అన్నాడు. కుండ ఖరీదు పావలాయే అయినా మంచి సలహా చెప్పినందుకు న్యాయవాదికి రూపాయి ఇచ్చి ఆసామి ఇంటికి వచ్చాడు. మర్నాడు న్యాయస్థానంలో విచారణలో ఆసామి న్యాయమూర్తితో ఇలా విన్నవించుకున్నాడు. అయ్యా, నేను ఆ కుండ తీసుకున్నప్పుడే అది పగిలి ఉన్నదండి. ఆ మాటకు వస్తే అది నేను తిరిగి ఇచ్చినాక పగిలిందేమో నాకు ఆ సంగతి తెలియదండి. అన్నిటికన్నా ముఖ్యమేమిటంటే నేను అసలు ఆ కుండను అరువు తీసుకోనే లేదండి. న్యాయవాది సలహా ఇంత బాగా పాటించినా న్యాయాధికారి తనకు 2 రూపాయలు జరిమానా ఎందుకు వేశాడో ఆసామికి అర్థం కాలేదు. ఆయన డబ్బు చెల్లించి న్యాయవాదులను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.